స్వీకరించుకున్నాడు కదండి. దేవదూతలు ఎవరు? దేవదూతలు ఆత్మలు. హెబ్రీ 1:14 ఏమన్నాడు? వీరందరూ రక్షణ అని స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు అన్నాడు. దేవదూతలు కేవలం ఆత్మలు. మరి మనల్ని ఎందుకు కోరుకున్నాడు కుమారులుగా? మన ఆత్మలు మాత్రమే కాదు, శరీరం కూడా కలిగి ఉన్నాం కాబట్టి, మన మనుషులం కాబట్టి. మరి మనుషులు అనే దానికి ఎంత ఇంపార్టెన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా సంఘం అనే దానికి ఇంపార్టెన్స్ ఉంది. సో నెక్స్ట్ టాపిక్లోకి మనం వెళ్తే, శరీరం నిష్ప్రయోజనం కాబట్టి దేహం నిష్ప్రయోజనం అని చెప్పేవాళ్ళు. తర్వాత దేవుని కుమారుడు అనే బంధం పర్ఫెక్ట్గా చెప్తూ క్రీస్తు మరియు సంఘం అనే టాపిక్ని డైవర్ట్ చేసేసేవాళ్ళు. దేవుని ఎదుట అనేది కరెక్ట్గా చెప్పి క్రీస్తు ఎదుట అనే దాని విషయంలో కలవరపడుతున్నవారు. ఈ రెండు ఒకటే అని చెప్పేవారు. పరలోకం మరియు దేవుని రాజ్యం రెండు ఒకటే అని చెప్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఏం చెప్తున్నారంటే వివాహాన్ని నిషేధిస్తున్నారు. మ్యారేజ్ అనేది అవసరము లేదని చెప్తున్నారు. ఎందుకు? మ్యారేజ్లోనే క్రీస్తు మరియు క్రీస్తు శరీరం అనే టాపిక్ వస్తుంది. మ్యారేజ్ లేకపోతే క్రీస్తు మరియు క్రీస్తు శరీరం అనే టాపిక్ రాదు. కాబట్టి ఇప్పుడు